ప్రపంచవ్యాప్తంగా అశేష ప్రేక్ష సారీ ప్రపంచవ్యాప్తంగా అశేష ప్రేక్షక ఆదరణ పొందిన చిత్రం Baahubali the conclusion. S S Rajamouli తెరకెక్కించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షాన్ని కురిపించింది. భారతీయ చిత్రాల్లో అంతర్జాతీయ భారతీయ చిత్రాల్లో అంతర్జాతీయంగా నిలబెట్టింది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయి Bahubali two విజయవంతంగా యాభై రోజులు పూర్తి చేసుకుంది. దేశవ్యాప్తంగా వెయ్యి యాభై థియేటర్లో అర్ధశతకం జరుపుకున్న చిత్రంగా రికార్డు సృష్టించిందని చిత్రబృందం తెలిపింది. Prabhash, రానా, Anuska, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్ కీలక పాత్రలో నటించిన ఈ చిత్రానికి ఎంఎం కీరవాణి స్వరాలు సమకూర్చారు. కొత్త చిత్రాల విడుదలైన క్రికెట్ మ్యాచ్లు ఉన్న బాహుబలి శిఖర స్థాయిలో నిలబడ్డాయి. భారతీయ చిత్రాలకు గతిని గమనాన్ని మార్చేసింది ఈ చిత్రం అని ప్రముఖుల విశ్లేషకులు తరుణ్ ఆదర్శ్ ట్వీట్ చేశాడు. ఈ సినిమా విడుదలైన నలభై ఎనిమిది రోజులకు అంటే బుధవారం నాటికి Bahubali two పదిహేడు వందల ఎనిమిది కోట్లు వసూలు చేసిందని, ఇందులో పదమూడు వందల అరవై ఆరు కోట్లు భారతదేశంలో వసూలు చేయగా ఓవర్సీస్లో మూడు వందల నలభై రెండు కోట్లు రాబట్టిందని సినీ విశ్లేషకులు చెప్పారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.